హలో అండి, welcome to Geethasai's home. ఈరోజు వీడియో వచ్చేసి యాదగిరిగుట్ట మరియు స్వర్ణగిరి యొక్క పుణ్యక్షేత్రాలని సందర్శించటం. మీరు ఇంతకుముందు చూశారు, అది యాదగిరిగుట్ట కమాన్. అక్కడి నుంచి మనము 5 కిలోమీటర్లు లోపలికి వెళ్తే మనకి యాదగిరిగుట్ట కనిపిస్తుంది. ఇది బస్ స్టాండ్ అండి. మనము గుట్ట దగ్గరికి వచ్చేసామండి. మనకి కనిపిస్తుంది కదా, అదే యాదగిరిగుట్ట. మెట్ల గుండా వెళ్ళాలి అని అనుకునే భక్తులు ఇక్కడ నుంచి వెళ్తారండి. మన కుడివైపు నుంచి మెట్లున్నాయి చూడండి. మేము కార్లో వెళ్తున్నాము. గుట్ట పైదాకా వెళ్ళాలి అనుకుంటున్నాము. అందుకే మేము ఎడమ దిక్కు తీసుకుని పైకి వెళ్తున్నాము. గుట్ట చుట్టూ చూడండి, ఎంత చక్కటి పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేశారో. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడికి వచ్చాక మాకు ఈ బోర్డు కనిపించింది, కళ్యాణకట్ట అని. మేము అక్కడున్న వాళ్ళని అడిగాము, గుండు కొట్టడం పైన కాదా కిందనా అంటే వాళ్ళు కిందే అని చెప్పారు. ఇంకా మేము కళ్యాణకట్టకు వెళ్తున్నాము. అదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. కళ్యాణకట్టకు మనము వచ్చేసామండి. దీని యొక్క పార్కింగ్ టికెట్ మనకి 50 రూపాయలండి. కళ్యాణకట్టకు ఎదురుగానే మనకి లక్ష్మీ నరసింహస్వామి వారి పుష్కరిణి ఉంటుంది. ఇది కళ్యాణకట్టకు వెళ్ళే దారి. ఇది లోపల భాగం అండి.
మనకి ఇక్కడ అడుగడుగున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటాలు కనిపిస్తూ ఉంటాయి. మీరు చూస్తుంది ఇక్కడ టికెట్ కౌంటర్ అండి. ఒక్క మనిషికి 50 రూపాయలు టికెట్ చెల్లించాలి. మా వారు మా బాబు ఇద్దరూ గుండు కొట్టుకుంటున్నారు. ఇద్దరికి కలిపి 100 రూపాయలు. గుండు కొట్టిన తర్వాత గుండు కొట్టిన అతనికి మనము సంతోషం కొద్దీ ఎంతో కొంత ఇవ్వాలి. చూస్తున్నారుగా, ఇది కళ్యాణకట్ట అండి. ఎంత పెద్ద హాల్ ఉందో చూడండి. మా నంబర్ 47 అండి. కళ్యాణకట్టకు ఆపోజిట్ ఉంది లక్ష్మీ నరసింహస్వామి పుష్కరిణి అండి. ఇప్పుడు మనము స్నానం చేసుకోవడానికి వెళ్తున్నాము. శని ఆదివారాల్లో అయితే ఇలా ఉండదండి. మా బాబుకి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి మేము కొద్దిగా భక్తుల సందడి తక్కువగా ఉన్న రోజుల్లోనే వెళ్ళాలి అనుకుని గురువారం రోజు వెళ్ళాము. భక్తుల సందడి అంతగా లేదు. మాకు గంటలోపే దర్శనం అయిపోయింది. చూడండి, పుష్కరిణిలో నీళ్లు ఎంత తేటగా ఉన్నాయో. మా బాబు ఇక్కడ మునగడానికి భయపడుతున్నాడు. ఎలాగో అలాగా 3 మునకలైతే వేయించాము. చూడండి, పిల్లలు పెద్దలు చక్కగా ఈత కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. పుష్కరిణి చుట్టూ చూడండి ఎలా ఉందో.
ఇక్కడ అడుగడుగున ఇలా రాశారండి, బట్టలు ఉతకరాదు, చిన్నపిల్లల డైపర్స్ పుష్కరిణిలో వేయరాదు, నీళ్ళని కలుషితం చేయరాదు అని అనౌన్స్మెంట్ అలా గోడల మీద రాస్తూ చెబుతూ ఉన్నారండి. ఇప్పుడు మనం అక్కడి నుంచి గుట్టకి బయలుదేరామండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాక మనకి ఆపేస్తారండి. ఇప్పుడు మనము గుట్ట మీదికి వెళ్ళాలంటే ఖచ్చితంగా 500 రూపాయలు టికెట్ తీసుకోవాల్సిందే. ఇప్పుడు మేము 500 రూపాయలు కట్టాము. ఇది మనకు గుట్ట మీదికి వెళ్ళే దారి అండి. ఇక్కడ నుంచి మనకు బస్సెస్ కూడా ఉంటాయి, 10 నిమిషాలకు ఒకసారి. చూస్తున్నారుగా, అదే స్వామివారి సన్నిధి. చూస్తున్నారు కదా, బస్సెస్ మనకి 10 నిమిషాలకు ఒకసారి ఉంటాయి. ఉచిత దర్శనం మనకు కుడివైపు ఉంటుంది. సెల్ ఫోన్స్ కూడా మనము అక్కడే డిపాజిట్ చేయాలండి, పైకి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఇక్కడితో యాదగిరిగుట్ట వీడియో పరిసమాప్తమండి. చూడండి, అక్కడ టెంకాయలు అమ్మే అతని దగ్గర నుంచి మనము వెళ్ళాలి. ఇది పాత లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. మేము ఇక్కడికి 3:40 వచ్చామండి. ఉచిత దర్శనం కావాలంటే 4 గంటల నుంచి మొదలవుతుంది అని చెప్పారు. దాంతో మేము పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్దామని ఇలా మెట్ల గుండా వెళ్ళాము. మనకి ఇక్కడ పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ పాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఎవరైతే తల నీలాలు సమర్పించుకోవాలనుకుంటారో వాళ్ళు ఇక్కడ ఉన్న గుండంలో స్నానం చేసుకోవచ్చు.
గుట్ట మీద ఉంటుందండి ఇది ఆంజనేయ స్వామి గుడి. చూస్తున్నారు, 100కు పైన ఉండే మెట్లు మనము ఎక్కి పైదాకా రావాలి. ఇప్పుడు దర్శనం అయిపోయిందండి పాత లక్ష్మీ నరసింహస్వామి గుడిలో. అక్కడి నుంచి మళ్ళీ మనము ఏ దారి గుంట అయితే వచ్చామో అదే దారి గుంట యూటర్న్ తీసుకొని స్వర్ణగిరికి వెళ్తున్నామండి. మనం వెళ్ళే దారిలోనే ఎడమవైపు సురేంద్రపురి ఉంటుందండి. మీరు చూస్తున్నారు సురేంద్రపురి అండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము స్వర్ణగిరికి వచ్చాము. ఇది కుడివైపు ఉన్న రోడ్ అండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ కూడా మనము కార్ పార్కింగ్కి 50 రూపాయలు చెల్లించాలి. కార్ పార్కింగ్ చేసుకోవాలంటే మీరు కుడివైపు చూడొచ్చు, అక్కడే మనం పార్కింగ్ చేసుకోవచ్చు. కానీ మేము మెట్లు ఎక్కలేమని చెప్పాము. దాంతో వాళ్ళు మమ్మల్ని వెనక నుంచి వెళ్ళమని చెప్పారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కుడివైపు భక్తులందరూ వెళ్తున్నారు చూడండి, అదే ప్రవేశ ద్వారం. అక్కడి నుంచి మనము మెట్లెక్కి పైకి వెళ్ళాలి గుడికి. కానీ మేము ఈ మెట్లు ఎక్కలేము అని చెప్పాము. దాంతో వాళ్ళు మమ్మల్ని వెనక నుంచి వెళ్ళమన్నారు. అక్కడి నుంచి మొదలవుతుందండి. మీకు ఈ డిస్టెన్స్ ఎంత ఉందో తెలియాలని ఈ వీడియో ఇలాగే కంటిన్యూగా పెట్టాను, కట్ చేయలేదు. చూడండి ఎంత దూరం మనం వెళ్ళాలి అన్నది. ఇక్కడి దాకా మనము కార్లో రావాలండి.
ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకొని మనము స్ట్రైట్గా వెళ్ళాలి. ఎదురుగ్గా కనిపిస్తుంది చూడండి సీకులతోటి, అక్కడి నుంచే మనం వెళ్ళాలండి. అదే క్యూ లైన్. దర్శనం అయిపోయిందండి. లోపలికి మొబైల్ని అలౌ చేయలేదు. ఇది బయట ప్రదేశం. ఆంజనేయ స్వామిని చూడండి ఎంత పెద్దగా ఉందో. మా పిల్లలు 360 డిగ్రీ వ్యూ కావాలి అని అన్నారు. అందు గురించి దీనిపైకి ఎక్కించాము. ఒకరికి 20 రూపాయలు తీసుకున్నారు. చూడండి స్వర్ణగిరిని 360 డిగ్రీ వ్యూ. ఇంకా ఇక్కడ పెద్ద గంట ఉంది. దాన్ని ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఇలా కొడుతున్నారు. మా పిల్లలు కూడా కొట్టడానికి ఇష్టపడుతున్నారు. పైనుంచి కిందికి వ్యూ అండి. జస్ట్ అలా చూపిద్దామని ఇలా తీశాను. మీకు మొదట్లో చెప్పాను కదా మెట్ల గుండా వచ్చే దారి అని. ఇది పైనుంచి చూపిస్తున్నానండి మీకు. కింది నుంచి మెట్లెక్కి ఇలా రావాలి. వస్తే మనకు కుడివైపు విఘ్నేశ్వరుని ఆలయం కనిపిస్తుంది మనకి. అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. ఎడమవైపు మనము సెల్ డిపాజిట్ చేయాలి. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే మీకు ఇంతకుముందు చెప్పాను కదా సీకులు అని, అక్కడికి వెళ్తాము. అక్కడి నుంచి మనకి లైన్ ప్రారంభం అవుతుంది. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి గుడిలోకి. ఇక్కడ నలుగురు స్త్రీలు ఉంటారు. చక్కగా గుడిలోకి వెళ్తూ ఉంటే గోవింద నామాలు పెడుతూ ఉంటారు. పూర్తిగా ఉచితమండి, ఎటువంటి ఛార్జెస్ లేవు.
దర్శనమై వచ్చిన తర్వాత కూడా కింద స్త్రీలు ఉంటారు, వాళ్ళు కూడా గోవింద నామాలు పెడుతూ ఉంటారు. మాకు అలాగే పెట్టారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నదానం జరుగుతుంది అంటే ఇక్కడికి వచ్చాము. చూడండి, అన్నదానంకి ఎంత పెద్ద స్థలం ఉందో ఇక్కడ. ఇందులోనికి ప్రవేశం ఇప్పుడు లేదండి, సాయంత్రం 6 అవుతుంది. పొద్దున 10 నుంచి 12 లోపే ప్రవేశం అంట. కింద అక్కడ ఉన్న వర్కర్స్కి భోజనం పెడతారంట. పైన వివాహాది శుభకార్యాలు జరుపుకోవడానికి హాల్ ఉందని చెప్పారు. అక్కడ వర్కింగ్ చేస్తున్న వాళ్ళని అడిగాను. చూడండి, ఇక్కడ మనకి ప్లేట్లో అన్నం వడ్డించారు. బీట్రూట్, రవ్వ కేసరి, దోసకాయ పచ్చడి, ఆలు కర్రీ, ఇలా స్టీల్ ప్లేట్లోనే వాళ్ళు వడ్డించారు. విస్తరాకులు లేవండి. తినేసి చక్కగా మన ప్లేట్ మనం కడిగేసి అక్కడ పెట్టేసేయాలి. ఇంకా మన దర్శనం అయిపోయింది. ఇది ఎగ్జిట్ అండి. కుడివైపు గోడకి ఇలా మనకి గోవింద నామాలు, శంఖచక్రాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching అండి. జై శ్రీరామ్.